Vishwa Hindu Parishad Vemulawada ఆధ్వర్యంలో Sindoor Kunkumarchana పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. మంగళవారం రాజన్న ఆలయ ఓపెన్ స్లాబ్లో 516 మంది సుహాసినుల చేత కుంకుమార్చన పూజా కార్యక్రమాలతో పాటు లలిత పారాయణం చదువుతూ కుంకుమార్చన పూజా కార్యక్రమాన్ని మహిళామణులందరూ భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు, మహిళామణులు హాజరై Sindoor Kunkumarchana పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పండగ వాతావరణం కనువిందు చేసింది. ఈ సందర్భంగా స్వామివారి దర్శనం సైతం చేసుకున్న భక్తులు కుంకుమార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా స్వామివార్ల కరుణా కటాక్షాలు, అమ్మవార్ల కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని లోక కళ్యాణార్థం ఈ Sindoor Kunkumarchana పూజా కార్యక్రమాన్ని Vishwa Hindu Parishad Vemulawada శాఖ ఆధ్వర్యంలో చేస్తున్నట్లు వారు వెల్లడించారు.
నా పేరు రుద్రోజు స్వరూపారాణి. నేను కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షురాలుగా ఉన్నాను. ఈరోజు మనము Vemulawada పట్టణంలో Vishwa Hindu Parishad ఆధ్వర్యంలో సామాజిక సమరత దాంట్లో మనము Sindoor Kunkumarchana కార్యక్రమాన్ని తీసుకున్నాము. రక్షకులను పోగొట్టుకున్నాం. వారి ఆత్మశాంతి కోసము మరియు రక్షణ చేస్తున్నటువంటి వారి రక్షణ కోసము మనము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. హనుమాన్ చాలీసు ఇవన్నీ చేయడం మనం ఇక్కడ చేయడం మూలంగా దేశ సైనికులకు రక్షణ, దేశ రక్షణగా మనం భావించి మనం ఈ కార్యక్రమాన్ని అన్ని చోట్ల నిర్వహిస్తున్నాము. Shobha Rani అక్కయ్య ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా వారు తన సొంత ఖర్చుతో దీన్నంతా భరించారు. మహిళలందరినీ చైతన్యపరిచి మనమంతా ఒక్కటే, ఇక్కడ ఎలాంటి వర్గాలు లేవని నిరూపించుకోవడానికే సామాజిక సమరస దృష్టిలో మనమందరి మహిళలని ఏకం చేసి కూర్చోబెట్టేసి ఈ వ్రతాన్ని నిర్వహించాము.
ఈ అవకాశం ఇచ్చిన Vemulawada విశ్వ హిందూ పరిషత్లోని అన్ని విభాగాల వారికి, కమిటీ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదములు. విశ్వ హిందూ పరిషత్లో పెద్దవాళ్ళని అడిగాను, ఆపరేషన్ సింధూర్ ఎండింగ్ అంటే యుద్ధము సమాప్తమయ్యే ఆ రోజుల్లో 2-3 మంత్స్ బ్యాక్ అనమాట. నేను మరి కుంకుమ సింధూర్ అని పేరుంది కాబట్టి యుద్ధంది సింధూర్ కుంకుమార్చనని పెట్టి నేను చెయ్యొచ్చా అని అడిగితే సరే అమ్మ చేయమని చెప్పారన్నమాట పెద్దవాళ్ళు, సత్యమన్నయ్య, నరసింహమూర్తి అన్నయ్య, ధనంజయ అన్న వాళ్ళు. ఈ రకంగా చేయడం వల్ల ఏంటంటే దేశ క్షేమము, భద్రత, అందరూ ఐకమత్యంగా సామూహికంగా కలిసి చేస్తే ఆ బలం అనేది ఎక్కువగా ఉంటుంది. భగవంతుడు కూడా తొందరగా కరుణిస్తాడు. శ్రీ Rajarajeswara Swamy అమ్మవార్లకి నా కృతజ్ఞతలు.
శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అయితే ఈ Sindoor Kunkumarchana పూజా కార్యక్రమం నిర్వహించడం ద్వారా సకల శుభాలు, మహిళామణులకు సౌభాగ్యం సిద్ధిస్తుందనే విశ్వాసాన్ని సైతం మహిళామణులు వ్యక్తం చేశారు.
శ్రీరామ్ అందరికీ. మన హిందూ ఉత్సవ పరిషత్లో జరుగుతున్న అతిపెద్ద కార్యక్రమం మొదటిసారిగా మన Vemulawada లో గోరింటాకు ఉత్సవాలు జరిపినాం. అది పెద్ద సక్సెస్ అయింది. ఇది రెండవసారి కుంకుమ పూజ, మహాదేవ సింధూర్ కుంకుమ పూజ కార్యక్రమం. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. మన సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మన హిందూ ఆలయాల్లో హిందువులు మాత్రమే పని చేయాలి. ఇంకొక ఉద్దేశం ఏమిటంటే భగవద్గీత అందరి ఇళ్ళల్లో ఉండాలి. భగవద్గీత పారాయణం మనం చేస్తే మన పిల్లలు అనుసరిస్తారు. ఇలాగే పెద్ద పెద్ద ప్రోగ్రాంలు చేస్తామని అందరికీ మాట ఇస్తున్నాం.
దేశ సంక్షేమము కోసము, సామాజిక సమరసత సాధన కోసము, ధార్మిక విశ్వాసాల దృఢీకరణ కోసము Vishwa Hindu Parishad ఈరోజు శ్రీ Rajarajeswara Swamy దేవాలయ సన్నిధిలో సామూహిక కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. సామూహిక సంకల్పం కూడా దేశ ధర్మ రక్షణ కోసము, సామాజిక సమరసత కోసము, ధర్మ ప్రసారము కోసము, దేశ రక్షణలో పాలు పంచుకుంటున్న దేశ సైనికుల కుటుంబాల సంక్షేమార్థము సామూహిక సంకల్పం కూడా తీసుకోవడం జరిగింది. సమాజంలో భేదభావాలను రూపుమాపి మనమందరము ఒకటే, ఎలాంటి భేదభావం అందరిలో భగవంతుడు ఉన్నాడని చెప్పినటువంటి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పిన విధంగా అందరిలో నేనున్నానని చెప్పాడు. కాబట్టి ప్రకృతి ఆరాధకులము, చరాచర సృష్టి కూడా భగవంతుడి యొక్క విరాట్ స్వరూపమని నమ్మే హిందూ సమాజంలో భేదభావాలను రూపుమాపి అందరము ఒకటి, భగవంతుడి సన్నిధిలో భేదభావాలకు తావులేదు అనేది ప్రకటించడము కోసము.
రాజరాజేశ్వరి అమ్మవారు దయ వలన ఈరోజు శ్రావణ మాసం మంగళవారం ఏకాదశి సందర్భంగా ఈ 500 మంది సుహాసినీలతో ఈ కుంకుమార్చన జరిపించినాము. అందరూ కలిసి ఈ కుంకుమార్చన జరిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. మన ఊర్లో ఇదే మొదటి కార్యం కాబట్టి ఇవి ఇలాంటి ఎన్నో సార్లు చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను.